హాయ్ అండి, నమస్తే. Welcome to Punarvi creations. నేను మాదేవి. టైం తక్కువ ఉన్నప్పటికీ మొక్కల్ని పెంచాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా సో నా ఈ వీడియోస్ హెల్ప్ అవుతాయి అని అనుకుంటూ ఈరోజు నేను చెప్పబోయే ప్లాంట్ ఏంటంటే లిప్స్టిక్ ప్లాంట్ అండి. ఇది కూడా చాలా సెన్సిటివ్ ప్లాంట్ అని, ఎండలో పెంచొద్దని, ఇండోర్ ప్లాంట్ అని ఇలా చెప్తూ ఉంటారు. బట్ ఇది కూడా చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంటే. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే ఫుల్ సన్లైట్. ఏ మొక్కకైనా సరే ఫుల్ సన్లైట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అండ్ ఇది కూడా మనకి సన్లైట్ లేకపోయినా సరే, అంటే తక్కువ లో సన్లైట్లో కూడా ఇది పెరుగుతుంది. బట్ ఏంటంటే లీవ్స్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎండ అసలు పడదు. దాంతో లీఫ్ చూసారా కలర్ ఎలా ఉందో, వైట్ కలర్లో గ్రీన్ లైట్ పింక్ కలర్లో వచ్చింది. సో ఈ లీవ్స్ అన్నీ చూడండి, ఇది మొత్తం ఫుల్ సన్లైట్ ఇలా పడుతుంది. మనం ఎంత ఒక్కోసారి సన్లైట్లో పెట్టినా సరే ఒక్కొక్క ఆకు బయటకు వచ్చేటప్పటికి దానికి సన్లైట్ అస్సలు తగలకపోతే మటుకు సేమ్ ఇగో ఇలా తెల్లగా ఉంటాయి అన్నమాట ఆకులు. సన్లైట్ ఫుల్గా ఉంటేనే ఈ మొక్కకి లీవ్స్ అనేవి ఎప్పటికీ ఈ కలర్ అనేది ఉంటుందండి. అండ్ ఈ లీఫ్ కలర్ మనకి ఇలా ఉండాలి అనుకుంటే మటుకు ఫుల్ సన్లైట్లో మనం పెట్టాల్సిందే. అండ్ ఇది ఇండోర్ ప్లాంట్ అంటే ఇండోర్లో కూడా ఇది పెరుగుతుంది. బట్ సన్లైట్ అనేది 6 అవర్స్ విండో సన్లైట్ అనేది దీనికి కంపల్సరీగా పడాల్సిందే. ఎప్పుడు నేను చెప్పే మాట ఇది, ఎండ ఉంటేనే ఏ మొక్క అయినా సరే చాలా బాగా ఎదుగుతుందండి. అండ్ ఈ లిప్స్టిక్ ప్లాంట్కి వచ్చేసరికి కంపల్సరీగా ఎండ ఖచ్చితంగా తగలాల్సిందే. ఎందుకంటే ఈ లీవ్స్ అనేవి మనకి కలర్ అనేది పోకుండా ఉంటాయి. ఒకవేళ ఎండ తగలలేదు అనుకోండి ఈ మొక్కకి లీవ్స్ అనేవి డల్గా వస్తాయి అన్నమాట. వైట్ కలర్లో, లైట్ గ్రీన్ కలర్లో, పింకిష్ కలర్లో, లైట్ పింక్, గ్రీన్ ఇలా మిక్స్ అయిన కలర్స్లో వస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, సైడ్ మనకి ఇట్లా పిలక సైడ్ నుంచి మనకి ఇవి వస్తాయన్నమాట. వీటికి అంటూ అంటారు, పిలకలు సైడ్ నుంచి వస్తాయి వీటికి. సో ఇలా వచ్చినప్పుడు చూడండి దీని లోపల ఉంటుంది కదా, సో దీనికి సన్లైట్ అస్సలు తగలదు. సో దీని కలర్ చూడండి ఎలా ఉందో. అండ్ దీనికి సాయిల్ మిక్స్ వచ్చేసి same cocopeat, vermicompost. And ఈ పాట్ సైజ్ వచ్చేసి 12 ఇంచ్. సో ఈ 12 ఇంచే కాదు, దీనికంటే ఇంకా చిన్న పాట్లో పెట్టుకున్నా సరే ఈ మొక్క చాలా ఇంతే బుషిగా వస్తుంది. అండ్ నేను చెప్పిన ఈ కోకోపీట్, వర్మి కంపోస్ట్ ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీలో మిక్స్ చేసుకుని మనం ఎంత చిన్న సైజ్ పాట్లో అయినా సరే మనం పెంచుకోవచ్చు. అలాగే దీనికి ఫుల్ సన్లైట్ అనేది ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే వాటరింగ్ వచ్చేసి మనం కోకోపీట్ అండ్ వర్మి కంపోస్ట్ రెండు వేస్తున్నాం కాబట్టి వాటరింగ్ వచ్చేసి మనము 2 to 3 డేస్కి ఒకసారి మనం పోసుకోవచ్చు. మనం అంటే మన మొక్క పెట్టే పాట్ సైజుని బట్టి ఉంటుంది. పాట్ సైజ్ పెద్దదనుకోండి, మనం 2 కాదు 3 కాదు 4 డేస్కి ఒకసారి పోసినా కూడా నో ప్రాబ్లం ఇటువంటి వాటికి. కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం 2 డేస్కి ఒకసారి మనం వాటరింగ్ అనేది చేసుకోవాలి. అదే మిగిలిన ఏ సీజన్స్లో అయినా సరే మనం 4 డేస్ దాటిన తర్వాత పోసుకోవచ్చు. మీకు తెలిసిపోతుంది, మనం యూజ్ చేసే మనం మొక్కను పెడితే మటుకు మనకే తెలిసిపోతుంది సాయిల్ డ్రైగా ఉందా లేకపోతే తడిగా ఉందా అని చెప్పేసి. అది చూసుకుని మనం వాటరింగ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది చాలా కష్టమైన మొక్కనా, చాలా కష్టంగా పెరుగుతుందా అంటే ఏమి లేదండి. కొంచెం మనం మొక్క పెట్టిన తర్వాత కొన్ని రోజులు మనం వెయిట్ చేయాలి లీవ్స్ అనేవి రావటానికి. ఎందుకంటే నర్సరీ నుంచి మనం ఎంత హెల్దీ మొక్క మనం తెచ్చినా సరే అది మనం మళ్ళీ రీపాటింగ్ మనం వేరే పాట్లో మనం చేసేటప్పటికి అదంటే కొంచెం డిస్టర్బ్ అవుతుంది కాబట్టి దానికి కొంచెం టైం పడుతుంది రావడానికి లీవ్స్ అనేవి. ఒక 1 వీక్ 2 వీక్స్ మనం ఆగితే అది మళ్ళీ నార్మల్ అయిపోతుంది అనమాట. అండ్ దీనికి పురుగు గట్రా అంటే నార్మల్గా మనకి క్యాటర్పిల్లర్స్ లాంటివి చిన్న చిన్న అట్లాంటివి ఏమైనా ఉంటే మటుకు అవి పడతాయి, ఎందుకంటే లీవ్స్ కాబట్టి, ఇవి నార్మల్ లీవ్సే కాబట్టి. అండ్ ఒకవేళ అటువంటి పురుగు గట్రా మనకు అసలు ఎప్పుడు వీటికి పట్టకూడదు అనుకుంటే మటుకు ఈజీ రెమెడీ ఏంటంటే కుంకుడుకాయలండి. కుంకుడుకాయల రసం మనం కనుక వీటికి స్ప్రే చేస్తే మటుకు అసలు ఎటువంటి మొక్కకైనా సరే పురుగు పట్టదు. ఎటువంటి మొక్కలకైనా సరే ఈ కుంకుడుకాయ రసం అనేది మనం స్ప్రే చేసుకోవచ్చు. పురుగు ఉంటేనే కాదు, పురుగు లేకపోయినా సరే మనం మంత్లీ వన్స్ అలా కనుక మనకి ఇచ్చుకున్నట్టయితే మనకు టైం ఉన్నప్పుడు స్ప్రే చేస్తే మొక్కలన్నిటికీ కూడా కుంకుడుకాయ రసము చాలా చాలా బాగా మొక్కలు బాగుంటాయి, అంటే ఫ్రెష్గా ఉంటాయి. అండ్ లీవ్స్ కూడా చాలా షైనీగా ఉంటాయి. కుంకుడుకాయ రసంలో సోప్ టైప్ నురుగు ఉంటుంది కదా, సో మనం దాన్ని స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే లీవ్స్ చాలా షైనీగా వస్తాయి అన్నమాట. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఆ స్మెల్కి పురుగులు అనేవి దీని దగ్గరికి రావు, కొంచెం చేదు ఉంటుంది కదా అది, సో అందుకు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకోటి దీనికి మనం ఫర్టిలైజర్కి వచ్చేసరికి మనం అసలు ఏ ఫర్టిలైజర్ మనం ఇవ్వకపోయినా సరే ఇది చాలా బాగా పెరుగుతుంది. మెయిన్ ఒకటే ఏంటంటే మనం ఈ టైప్ సైజ్ అంటే ఈ సైజ్ పాట్ అనుకోండి, ఇప్పుడు ఇది 12 ఇంచ్ ఉంది కదా, సో ఈ సైజ్ పాట్ అయితే మనం ఏంటంటే 1 ఇయర్ కాదు 2 ఇయర్స్కి ఒకసారి మనం మార్చుకున్నా కూడా నో ప్రాబ్లం. అలాగే దీనికంటే చిన్న సైజ్ 5 ఇంచ్ పాట్ అనుకోండి, 1 ఇయర్కి ఒకసారి మనం రీపాటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీపాటింగ్ అంటే పాత సాయిల్ తీసేసి కొన్ని రూట్స్ అనేవి మనం కట్ చేసేసి మళ్ళీ కొత్త సాయిల్ అనేది యాడ్ చేయాలి. అండ్ ఒకవేళ మనము జస్ట్ సాయిల్లోనే మనము ఈ మొక్కను మనం పెట్టదలుచుకున్నాము అనుకోండి, మనకి టైం ఉంటే మటుకు weekly once tea decoction కూడా అదేంటంటే ఒక చిన్న టీ గ్లాస్లో ఒక పించ్ టీ డికాషన్ వేసేసి నైట్ అంతా ఉంచేసేయండి. ఉంచేసి దాన్ని మీరు మార్నింగ్ ఇచ్చేసేయండి. ఒకవేళ మీరు వాటరింగ్ కనుక దీనికి ఈ మొక్కకి, ఈ మొక్కనే కాదు ఏ మొక్కకైనా సరే వాటరింగ్ చేసినప్పుడు మార్నింగ్ చేశారనుకోండి, ఫర్టిలైజర్ అనేది మనం ఈవినింగ్ ఇవ్వాలి. ఒకవేళ వాటరింగ్ ఈవినింగ్ చేసామనుకోండి, ఫర్టిలైజర్ అనేది మీరు మార్నింగ్ ఇవ్వండి. ఎందుకు అంటే ఫర్టిలైజర్ మనం ఇచ్చిన రోజున ఏదైనా సరే, ఏ ఫర్టిలైజర్ అయినా సరే ఇచ్చినప్పుడు ఆ మొక్కకి వెంటనే మనం వాటరింగ్ చేయకూడదు. ఒకవేళ చేస్తే ఏమవుతుందంటే డ్రైన్ అయిపోతుంది కదా, సో దాంట్లో ఏమి ఉండదు. అందుకని చెప్పి ఏంటంటే మనం ఆ వెంటనే వాటరింగ్ అనేది మనం చేయకూడదు అని చెప్పి అంటారు. సో ఇంకా చెప్పాలంటే ఇంకా ఈ మొక్క గురించి ఇంకా చాలా ఈజీ, బిగినర్స్ కూడా ఈజీగా గ్రో చేసుకోగల ఫ్రెండ్లీ మొక్క అని చెప్పొచ్చు. చాలా ఈజీగా గ్రో అవుతుంది. దీనికి మనం ఒకటే ఏంటంటే సాయిల్ మిక్స్ని బట్టి వాటరింగ్ చేసుకోవాలి. ఒకవేళ జస్ట్ సాయిల్ మనం మిక్స్ చేసినట్టయితే సాయిల్ ఉంటే తొందరగా డ్రై అయిపోతుంది కాబట్టి వాటరింగ్ కంటిన్యూస్గా చేసుకోవాలి డే డే. ఒకవేళ మనం compost, vermi compost and plus cocopeat mix చేసినట్టయితే కోకోపీట్లో తేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి మనం డైలీ మనం వాటరింగ్ చేయకూడదు. అదొక్కటి మనం గమనించుకుంటూ ఉంటే బిగినర్స్ ఎవరైనా సరే ఈజీగా ఈ మొక్కను పెంచుకోవచ్చు. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మొక్క, గార్డెన్కి కొత్త అందాన్ని ఇచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ మొక్కకి కూడా ఫ్లవరింగ్ వస్తుంది. సో నేను పెట్టిన తర్వాత 6 మంత్స్కి నాకు వీటికి ఫ్లవరింగ్ వచ్చిందండి. ఫ్లవర్ అనేది నేను కూడా ఎక్కడా వినలేదు, బట్ అంటే లాస్ట్ టైం జెడ్జెడ్ ప్లాంట్కి ఫ్లవర్ మీరు ఎవరైనా ఒకవేళ చూడకపోయింటే సేమ్ అదే ఫ్లవర్ అనమాట. సేమ్ అలానే ఉంది ఫ్లవర్ దీనిది. ఇవన్నీ ఈ పీస్ లిల్లీ, జెడ్జెడ్ ప్లాంట్ ఇవన్నీ ఒకటే జాతికి చెందినవి అనుకుంటా. సో ఫ్లవర్ అయితే ఇలానే ఉంది, ఇదిగోండి ఇదే ఫ్లవర్. సో ఇక్కడ ఒకటి వచ్చింది, ఇలా రెండు వచ్చినాయి అంతే, 2. ఇంకొకటి ఇక్కడ స్టార్ట్ అయ్యిందండి, వస్తుంది అది కూడా, ఇంకొకటి వస్తుంది బడ్. అంటే పిలకలు అంటాం కదా, సో వాటి ఒక్కదానికి ఒక్కో బంచికి ఒక్కొక్క ఫ్లవర్ అన్నమాట. ఇక్కడ ఇందులో మొత్తం 3 ఉన్నాయి ఇందులో. సో ఇంకొకటి ఇక్కడ చిన్నగా స్టార్ట్ అయింది. సో 4, సో 4లో 3 చాలా బాగా వచ్చినాయి. సో అది స్టార్టింగ్లో ఉంది కదా 4, సో దానికి రాలేదు. అండ్ దీనికైతే వచ్చిందనమాట. మూడిటికి 3 మొగ్గల్లాగా వచ్చాయి ఫ్లవర్స్. చాలా బాగుంది ఫ్లవర్ అయితే, గ్రీన్ కలర్లో ఉంది ఫ్లవర్. ఇలా ఏదో సమ్ ఇట్లా మన కిల్లి ఫోల్డ్ చేస్తే ఎట్లా ఉంటుందో అలా ఉందండి. ఇక్కడ ఒకటి వచ్చింది, అలాగే ఇక్కడ మధ్యలో అంతే గ్రీన్ కలర్ బడ్. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.